హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Manarythu యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో వచ్చేసి రుణమాఫీ గురించి పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం గతంలో మనకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే దాని మాదిరిగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది. మరి మనకు ఈ మాఫీ అనేది మనకు 3 విడతల వారీగా చేస్తున్నట్లు మనకైతే సమాచారం. అయితే మొదటి విడత వచ్చేసి 1 లక్ష రూపాయలు ఈ నెల 18 తారీఖు నుండి అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే 1.5 లక్షలు ఉన్న వారికి ఈ నెల లాస్ట్ వరకు జమ చేస్తామని మన ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మూడో విడత అంటే 2 లక్షల లోపు ఉన్న ప్రతి రైతు కూడా ఆగస్టు 15 తారీఖు లోపు జమ చేస్తామని మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి అలాగే ఇప్పటి వరకు ఒకటో విడత అంటే 1,00,000 రూపాయలు రాని రైతులు ఎవరైనా ఉంటే కంపల్సరిగా మీకు అందుబాటులో ఉన్న మీ ఏఈఓ గారిని అయితే కలవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని తప్పిదాల వల్ల అంటే ఆధార్ కార్డు మిస్సింగ్ కానీ, లేకుంటే బ్యాంకు మన అకౌంట్లో తప్పు ఉండడం కానీ, ఇట్లా ఆధార్ కార్డులు మార్పులు కానీ, ఇలాంటి సమస్యలు కొంతమందికి ఉండడం వల్ల ఈ మాఫీ అనేది రాకపోవచ్చు అని చెప్పచ్చు. అందువల్ల మీరు కంపల్సరిగా మీకు అందుబాటులో ఉన్న ఏఈఓ గారిని కలవండి. దానికి సంబంధించిన సమస్య అయితే వాళ్ళైతే పరిష్కారం చేయడం అయితే జరుగుతుంది.